హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన YouTube channel village city culture ఛానల్లో వచ్చేసి మన సిటీ మాల్స్లో ఈరోజు ప్రత్యేకించి మన ఫ్రూట్స్ మీద లెస్, అంటే లెస్ అంటే లెస్ కాదు, యాక్చువల్గా ఈరోజు ఉన్న రేట్ ఏంటో ఫ్రెష్ అండ్ ఫ్రెష్ దొరుకుతాయి కదా మనకి మాల్స్లో. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు వాళ్ళ రేట్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేద్దాం. ఆల్ ఫ్రూట్స్ ఇక్కడ ర్యాక్లో వచ్చేసి మనకి ఫస్ట్ మోసంబీ కనిపిస్తుంది. ఫ్రూట్ మోసంబీ కేజీ వచ్చేసి సిక్స్టీ నైన్ రూపీస్, అరవై తొమ్మిది రూపాయలు. అట్లాగే ఇక్కడ వచ్చేసి మనకి royal gala apple two ninety nine rupees, one rupee less three hundred each K G. Fruits అయితే యాపిల్స్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మాల్స్ అంటేనే తాజాగా ఉంటాయి కదా. అలాగే ఇక్కడ వచ్చేసి Fuji apple three forty nine rupees per K G. ఈ ప్యాకింగ్ కూడా స్పెషల్ ప్యాకింగ్లో ప్యాకింగ్లో కనిపిస్తుంది మనకి. చాలా ఆకర్షణీయమైన ప్యాకింగ్లో మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఫ్రెష్ యాపిల్ చాలా బాగున్నాయి. అట్లాగే ఇక్కడ వచ్చేసి మనకి డ్రాగన్ ఫ్రూట్ ఉంది. కేజీ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. అలాగే దానిమ్మ పామ్ గ్రానైట్ కేజీ వచ్చేసి టూ ఎయిటీ నైన్ రూపీస్. అంతా ఫ్రెష్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకు వచ్చేసి kiwi fruits thirty two rupees కనిపిస్తుంది. One piece thirty two rupees. అలాగే red pear four ninety nine rupees, K G వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్. అలాగే ఇక్కడ imported orange one forty nine rupees each K G. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది ఇది. ఇది మ్యాండ్రైన్ అంటారంట. దగ్గర దగ్గరగా ఆరెంజ్ లాగానే కనిపిస్తుంది కానీ స్మాల్ సైజులో ఉంది. Mandarin K G two forty nine rupees, two forty nine.
ఒక్కటి తీసుకో ఇట్రా.
అలాగే పియర్, ఇది three forty nine rupees per K G. ఇక్కడ దానిమ్మ, పెద్ద దానిమ్మ ఫ్రెష్గా ఉన్నాయి, చాలా ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. Two eighty nine rupees per K G. ఇక్కడ మనకి బంగినపల్లి మామిడి సమ్మర్ సీజన్లో బాగా ఫేమస్గా కనిపించే బంగినపల్లి మామిడి చాలా ఇష్టంగా తీసుకుంటారు. కన్సూమర్స్ బాగా కొంటూ ఉంటారు. బంగినపల్లి మామిడి అంటే చాలా ఇష్టం, చాలామంది బాగా అవి చూసి కొనుక్కుంటారు. కేజీ వచ్చేసి వన్ ట్వంటీ నైన్ రూపీస్ కనిపిస్తుంది ఇక్కడ మనకి బంగినపల్లి మామిడి ఫ్రూట్ మ్యాంగో. ఇది రాయల్ గ్యాలా యాపిల్ ఇక్కడ ఈ బాక్స్లో కనిపిస్తుంది. సో డిఫరెంట్గా ఉన్నాయి ఈ యాపిల్స్, కలర్స్ కానీ మంచి అట్రాక్షన్గా బాగా షైనింగ్ తోటి ఫ్రెష్గా కనిపిస్తున్నాయి. Two ninety nine rupees each K G royal Gala apple. ఇక్కడ మనకు బాక్సుల్లో వచ్చేసి ఇది గ్రీన్ గ్రేప్స్ అంట, fifty nine rupees K G, sorry half K G, five hundred grams fifty nine rupees. Oh box వచ్చేసి హాఫ్ కేజీ హాఫ్ కేజీ అనమాట. రైట్. ఇక్కడ బ్లాక్ గ్రేప్స్ ఉన్నాయి, వన్ వన్ నైన్ అంటే hundred and ninety nine rupees, hundred and nineteen rupees for five hundred grams. అని హాఫ్ కేజీ బాక్సుల్లో ఉన్నాయి చక్కగా, green and black grapes. So ఇక్కడ డిఫరెంట్గా కలర్ కూడా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది మ్యాంగో. ఇదేంటో చూద్దాం, ఇది ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ మామిడి సుందరి అని ఉంది board, one forty nine rupees per K G. అలాగే fruit melon, fruit musk melon twenty nine rupees per K G.
అలాగే ఫ్రూట్ బనానా ఇక్కడ ఈ బాక్స్లో మంచి ప్యాకింగ్ చేసి కనిపిస్తుంది. Fruit banana thirty nine rupees per K G. ఇక్కడైతే గ్రీన్ వాటర్ మిలాన్ కనిపిస్తుంది. ఈ బాక్స్లో గ్రీన్ వాటర్ మిలాన్, ఇది రేట్ చూద్దాం ఒకసారి, ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇక్కడ ఈ ర్యాక్లో ఈ బాక్స్లో దోసకాయలు, no no sorry sun melon K G forty nine rupees అంట. అవి అచ్చం దోసకాయలాగా ఉన్నాయి, సన్ మిలాన్. అలాగే ఇక్కడ Kiran melon, fruit Kiran melon K G వచ్చేసి nineteen rupees, only nineteen rupees. So ఇక్కడ బొప్పాయి కనిపిస్తుందండి మనకి, పపాయ, ఫ్రూట్ పపాయ, ఇవి థర్టీ నైన్ రూపీస్ కేజీ. ఇంకా మనకి ఈ ర్యాక్లో వచ్చేసి ఇక్కడ చూస్తే పైనాపిల్ కనిపిస్తుంది. ఇక్కడ వన్ పీస్ వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ చెప్తున్నారు లేబుల్ మీద, one eighty nine rupees one piece. అయితే పీసెస్ చాలా బిగ్గా ఉన్నాయి.